నారాయణఖేడ్ పట్టణంలో మహంకాళి నగర్లో ముత్యాల pochamma దేవాలయ ఆవరణలో నేడు ఆషాఢమాస బోనాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ ఆషాఢమాస బోనాలు ముఖ్యంగా మన శాస్త్రీయత సాంప్రదాయానికి కట్టుబడి ఉన్నవి. సాంప్రదాయపరంగా చూస్తే అమ్మవారు ఈ ఆషాఢ మాసంలో అత్తవారి ఇంటి నుంచి తల్లిగారింటికి వస్తుంది. ఆమెను ఆడపడుచుగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఆమెకు bonam సారెలతో సకల మర్యాదలు చేసి ఘనంగా సత్కరిస్తారు. సైంటిఫిక్ గా చూస్తే అమ్మవారికి పసుపు బండారు, అదేవిధంగా నిమ్మకాయల దండలతో మనం అలంకరిస్తాము. అదేవిధంగా వేప దండలతో అలంకరిస్తూ ఉంటాము. ఇది సైంటిఫిక్ గా కూడా వేప దండలతోని మనకు యాంటీబయాటిక్ ఉపయోగపడుతుంది. పసుపులు కూడా యాంటీబయాటిక్ గా ఉపయోగపడుతూ అమ్మవారు ఇచ్చినటువంటి ఆ పసుపు మనకి ఆయుర ఆరోగ్యాలను ఇస్తూ ఎటువంటి సూక్ష్మజీవులు మన దరిచేరి ఎటువంటి వ్యాధులు రాకుండా ఎల్లప్పుడూ మనల్ని కాపాడుతూ ఉన్నటువంటి ఆ అమ్మవారిని ఈ ఆషాఢ మాసంలో వర్షాకాలంలో వచ్చేటువంటి వ్యాధుల నుంచి మనల్ని కాపాడుతూ ఎల్లప్పుడూ మనల్ని రక్షణగా ఉంటుంది. ఈ బోనాలు సమర్పించి అమ్మకు మనం కృతజ్ఞతా భావంతో ఈ బోనాలు సమర్పించడం జరిగింది. ఈ మహంకాళి నగర్ లో ప్రజలందరూ కూడా భక్తులు తమ భక్తి శ్రద్ధలతో ఈ బోనాలు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్లు మరియు భక్తులు ఘనంగా పాల్గొని అమ్మవారికి భక్తులు ఈ మొక్కులు చెల్లించుకోవడం.